లోకులు పలు కాకులు అనే నానుడి అందరం వినే ఉంటాం కదా! మరి అలాంటి కాకుల విమర్శలను గనక మనం పట్టించుకుంటే వాళ్ళతో పాటు మన టైం కూడా వేస్ట్ అవుతుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒకసారి ఒక డేగ ఎగురుతూ ఉంటే ఎత్తుకి, అప్పుడు అది చూసి ఓర్చుకోలేక కాకి డేగ వెనక భాగం మీద కూర్చొని దాన్ని ముక్కుతో పొడుస్తూ ఉంటుంది. డేగతో పోటీ పడే ఏకైక పక్షి కాకి ఒక్కటే. మరి ద- అది అసలు కా- డేగ పట్టించుకోనే పట్టించుకోదు. కాకి ఎంత దానిని ఇబ్బంది పెట్టినా కానీ అస్సలు దాని సమయం వృధా చేయదు. దాని గురించి ఆలోచించక ఇంకా పైకి ఇంకా పైకి ఎగరాలని చెప్పి ప్రయత్నిస్తుంది. మరి డేగ ఎగిరినంత ఎత్తు కాకి ఎగరలేదు కదా! మరి అంత ఎత్తులో దానికి ఊపిరాడక కాకి దాని సమయం మొత్తం వృధా చేసుకొని దాని ప్రయత్నం విఫలమై కింద పడిపోతుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈ విమర్శల గురించి మనం పట్టించుకొని సమయం వృధా చేయకుండా వ- మన శక్తియుక్తులను ఉపయోగించి ఎలా ఎత్తుకు ఎదగాల అని చెప్పి ఆలోచించాలి.